బాలాపూర్ రౌడీ షీటర్లకు D C P counselling. Balapur police station పరిధిలోని పాత నేరస్తులు, రౌడీ షీటర్లకు మహేశ్వరం డీసీపీ సునీతారెడ్డి బాలాపూర్ పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ నిర్వహించారు. సామాన్య ప్రజలతో సత్ప్రవర్తనతో మెలగాలని సూచించారు. స్థానికులతో గొడవలు, బెదిరింపులకు పాల్పడితే కఠిన చర్యలు, శిక్షలు పడతాయని హెచ్చరించారు. ఈ సమావేశంలో మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంతారెడ్డి, ఎస్హెచ్ఓ సుధాకర్, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు. అయితే బాలాపూర్లో ఎవరైతే బాలాపూర్, మీర్పేట్, తర్వాత నెక్స్ట్ ఇక్కడ బడంగ్పేట ఏరియాలో ఉండే రౌడీ షీటర్లు అందరిని ఒక యాభై అరవై మందిని తీసుకొని వచ్చి మన డీసీపీ కౌన్ సునీత డీసీపీ సునీతారెడ్డి కౌన్సిలింగ్ ఇచ్చిందన్నమాట. అరే బిడ్డ, ఇట్లా కథలు పడ్డారంటే తాట తీస్తాం, అది ఇది అని చెప్పేసి కొద్దిగా సత్ప్రవర్తనతో మెలగాలి, ఇప్పటికైనా మీ పనులు మీరు చేసుకొని బతుకుని రాబాయ్ అని చెప్పేసి ఒక కౌన్సిలింగ్ ఇచ్చిరన్న. ఈ కౌన్సిలింగ్ అనేది నెలలో ఒకటి రెండు సార్లు ప్రతి ఒక్క ఏరియాలో ప్రతి ఒక్క పిఎస్ పరిధిలోని వీళ్ళని తీసుకుని కౌన్సిలింగ్ ఇస్తే రోజుకింత తినగ తినగ వేము తీయనుండు విశ్వదాభిరామ వినురవేమ అనేది ఎట్లుంటుందో, సో వీళ్ళకి కూడా కొద్దిగా కౌన్సిలింగ్ ఇయ్యంగా ఇయ్యంగా ఇలా మైండ్ సెట్ అనేది కొద్దిగా డైవర్ట్ అవుతుంటుంది. ఇటువంటి కార్యక్రమాలు మన డిపార్ట్మెంట్ పోలీస్ వాళ్ళు కార్యక్రమాలను నిర్వహిస్తే ఖచ్చితంగా మనం ఎంతో కొంత ఇలాంటి ఇలాంటి రౌడీ షీటర్లను తగ్గించుకుంటూ కొద్దిగా క్రైమ్ అనేది తగ్గించుకుంటే వచ్చే ఛాన్సెస్ మన తెలంగాణ పోలీసులకు ఉంటుంది. ఈ కార్యక్రమాలు నిర నిర్వహిస్తేనే చాలా మంచిది.